ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. హల్లెలూయా. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభువారు ఈ దీపం గురించి కూడా ఆ పదాన్ని, ఆ వాక్యాన్ని ఆయన పలుకుతారు. ఆ విషయాన్ని మనం ఒకసారి చూద్దాం చూడండి. ఆ మత్తయి లేకపోతే లూకా సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం నుంచి కొన్ని మాటలు చూద్దాం చూడండి. లూకా సువార్త పదకొండవ అధ్యాయం చదువు.
నీ దేహమునకు నీ దేహమునకు
నీ దేహమునకు
దీపము నీ కన్నే గనుక
దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు ఆమేన్, హల్లెలూయా.
నీ నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
వింటున్నారండి? మన దేహానికి దీపం ఏంటి? కళ్ళు, లైట్స్. దీపం, దీపం అంటే లైట్. ఈ కళ్ళలో అసలు మనిషి యొక్క చరిత్ర, మనిషి యొక్క స్వభావం అంతా ఎక్కడ ఉంటుందో తెలిసిన ఈ కళ్ళలోనే ఉంటుంది. దొంగ చూపులు తీసేవాడు ఉంటాడు, కళ్ళ ద్వారా తెలుస్తుంది. దొంగ కూడా వాడి కళ్ళ ద్వారానే గుర్తుపడతాడు. ఏడుస్తుందో నవ్వుతుందో కళ్ళలోనే తెలుస్తుంది. కళ్ళలో ఆనందం ఉంటుంది. అర్థమవుతుందండి? దుఃఖం వచ్చిందనుకోండి, కళ్ళు కన్నీరు ఏరులై పారినట్టుగా దుఃఖంతో అన్నీ కూడా బాడీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మనకు బయటకు తెలిసేది కళ్ళ ద్వారానే. దేవుని యొక్క మహాశక్తి కూడా ఒక వ్యక్తిలో దైవశక్తి, పరిశుద్ధాత్మ దేవుడు తన కళ్ళ ద్వారానే, ఆ వ్యక్తిలో ఉన్న కళ్ళ ద్వారానే కార్యాలు జరుగుతాయి. అపోస్తులు మరి యాకోబు యోహాను గారు శృంగారమను దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకందరికీ తెలుసు. నేను చెప్పే మాట ఏంటంటే, ఆ కుంటి వాడిని చూసి ఈ పేతురు యోహాను అనుకుంటా, పేతురు యోహాను చూసి ఏమంటారంటే, ఇదిగో మా దగ్గర వెండి బంగారం ఏం లేదు, ఆయన అడుక్కునేవాడు, మా దగ్గర ఏం లేదు ఆయన, మేము కలిగి ఉన్నదాన్ని నీకు ఇస్తున్నామంటారు. మీరు నా తట్టు నా తట్టు నీవు తేరి చూడుము, మా తట్టు తేరి చూడమంటారు. ఈ కళలో కలిగి ఎప్పుడైతే చూస్తాడో ఈ కళలో ఉన్న రేస్ వాడి మీద పడిపోతాయి. అర్థమవుతుందా? శక్తి రిలీజ్ అవుతుంది. ఈ చూపు, కంటి చూపులో చాలా శక్తి ఉంది, మీకు తెలియదు, దైవికమైన శక్తి. ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ దైవజనుడు అపోస్తుల తట్టు చూశాడో, చూడటం అంటే కళ్ళలో చూసినప్పుడు ఆ వారిలో ఉన్న ప్రభావం మేము కలిగి ఉన్నదే అంటే అర్థమైందంటే, వారిలో ఉన్న ఆ దైవికమైన పరిశుద్ధాత్మ శక్తి వారి ద్వారా రిలీజ్ అయ్యి ఆ వ్యక్తి కుంటివాడు కాస్త దిగ్గున లేచి నడవటం, గంతులు వేసుకుని చూస్తా.
అర్థమవుతుందా? కనుక మన కళ్ళే లైట్స్గా దేవుడు మనకు దేహ దేహానికి పెట్టాడు. ఇకపోతే విషయం ఏంటంటే అక్కడ చదివిన మాట చూడండి, ఇప్పుడు మళ్ళీ చదవండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగానుంటే
నీ దేహమునకు దీపము నీ కన్నే కనుక ఆ కన్ను ఎట్ట ఉండాలంట, అది పాయింట్ నోట్ చేసుకోండి. అర్థమవుతుందా? ఇషపు చూపులు చూసేవాళ్ళు కూడా కళ్ళలోనే తెలుస్తుంది. ఆయన లేపేద్దామా, ఆయన దోచేద్దామా, ఈయన్ని ఏం చేద్దామా అనేది కళ్ళతోనే వాళ్ళ కార్యక్రమాలు జరిగిస్తారు. కంటి చూపుతోనే చేస్తారు అన్ని. ఆడు కొట్టనాక తిట్టనాక కళ్ళు నువ్వు అని ఉరిమి చూసిండు అంటేనే ఆడు గుండెలాగా పడిపోతారు అంతే. అప్పుడప్పుడు స్త్రీలు కూడా చూస్తారు అనుకోండి, అది మనకు తెలిసిన విషయమే. నేనేమంటానంటే దేవునికి దీపం కన్ను. ఇక్కడ ఇక్కడ కింద చదువమ్మా,
నీ కన్ను తేటగానుంటే
తేటగా ఉండాలంట.
నీ
అర్థమవుతుందండి? మన కళ్ళు ఎలా ఉండాలి? ఆ కళ్ళలో ఆనందం ఉండాలి, దేవుని యొక్క వెలుగు ఉండాలి. అర్థమవుతుంది? దేవుని చూసే కన్నులుగా మన నేత్రాలు ఉండాలి. మన నేత్రాలు మనోనేత్రాలుగా వెలిగించబడాలి. ఎప్పుడైతే కళ్ళు కరెక్ట్గా ఉంటాయో మన దేహం అంత కంట్రోల్లో ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ కళ్ళలో తేడా కొట్టింది అనుకోండి, దొంగ మరి వాడి కళ్ళు ఎక్కడెక్కడ ఏ వస్తువులు వాటి మీదే ఉంటుంది వాడి చూపు. వ్యవసాయం చేసేవారు వాడి చూపులు అట్టగే ఉంటాయి. ఏ పని చేసేవాడు ఆ చూపులోనే ఉంటుంది అంతా. ఆడు ఏం చేయబోతున్నాడో ఆ కంటి ద్వారా చెప్పేస్తాడు. అర్థమవుతుందా? అందుకే ఆ చదువమ్మా,
నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ఆమేన్, హల్లెలూయా. అదేంటండి, మొత్తం ఇవే అడ్రస్, ఇవే ఈ కరెక్ట్ ఉన్నాయి అనుకోండి, మొత్తం బాడీ అంతా వెలుగు లైట్తో. మరి ఈ లైట్లు కాదు కానీ మనలో ఉన్న వెలుగు జీవపు వెలుగు. ఆమేన్, హల్లెలూయా. ఇది ఆర్టిఫిషియల్ వెలుగు. మనలో ఉన్న వెలుగు ఏంటి? జీవపు వెలుగు, నిత్యమైన వెలుగు, నిజమైన వెలుగు, సత్యమైన వెలుగు. అలాగే పేర్లు ఉన్నాయి ఆ వెలుగుకి. అర్థమవుతుందా? కనుక చదువమ్మా నెక్స్ట్.
అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును.
అది చెడినదైతే నీ దేహమును ఆ వింటున్నారా? ఎప్పుడైతే మన కన్ను చెడినదైతే, ఇక్కడే తేడా కొట్టేది ఏమవుతుందంటే ఆ చీకటిమయమైపోతుంది.
దేహమును చీకటిమయమై ఉండును.
ఆమేన్, హల్లెలూయా. అలాగూ కాకుండా మనము మన దీపాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. అప్పుడే నువ్వు వెలుగులో ఉన్నావో చీకటిలో, నీలో చీకటి ఉందో నీలో వెలుగుందో తెలిసిపోతుంది. అందుకనే మరి హోసన్నా మినిస్ట్రీస్ వారు మరి సంస్థ వారు రాసినటువంటి ఒక అద్భుతమైన పాట, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము.